రామ్. సో చాలా సంతోషం. ఇందాక ఇంద్రవెల్లి మండలంలోనే సమక్క గ్రామంలో అక్కడ గ్రామ పంచాయత్ పాల్గొని, గ్రామ సభ పాల్గొని, మళ్ళీ అప్పుడే ఇంకా మనమే పిప్రి పక్కనే ఉంది, అక్కడికి కూడా వెళ్తే బాగుంటుంది. సో అందుకే అక్కడే ప్లాన్ చేసి మళ్ళీ పిప్రి గ్రామ సభ కూడా ఈరోజు రావడం జరిగింది. సో ఈరోజు ఈ ప్రజాపాలన గ్రామ సభ మన నాలుగు స్కీమ్ గురించి ఆల్రెడీ సబ్ కలెక్టర్ గారు, డిఆర్డిఓ గారు, ఎంపీడీ గారు అందరూ వివరించారు. రైతు భరోసా కానీ, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కానీ, తర్వాత ఇందిరమ్మ ఇల్లు కానీ, కొత్త రేషన్ కార్డు సంబంధించిన మీరు చాలా రోజు నుంచి ఎదురు చూస్తున్నారు, ఈ స్కీమ్స్ ఎప్పుడు రావాలి అట్లా ఎదురు చూస్తున్నారు. ఈ రోజు నుంచి మనం ఎంత గ్రామ సభలో వివరించి మళ్ళీ 26 తారీఖు నుంచి, ఇందాక ఎంపీడీ గారు చెప్పినట్లు 26 తారీఖు నుంచి, ఎందుకంటే 26 జనవరి అంటే మన భారతదేశం 75 సంవత్సరం కంప్లీట్ చేస్తుంది. స్వతంత్రం నుంచి మనం గణతంత్రం వచ్చిన తర్వాత 75 సంవత్సరం కంప్లీట్ చేయబోతున్నాం. కాబట్టి ప్రభుత్వం ఆ మంచి దినం తీసుకొని ఆనాడు ప్రభుత్వంకి ఏ పథకం చాలా అవసరం ఉన్నాయో, మన ప్రభుత్వం రైతు ప్రభుత్వం, దానికి సంబంధించిన ఈ నాలుగు స్కీమ్ ఆనాడు నుంచి ప్రతి ఒక్క అర్హులకి చేరాలి. ఆ ఉద్దేశంతో మళ్ళీ ఈ రోజు నుంచి 24 తారీఖు వరకు అట్లా ప్రతి ఒక్క చోట్లో మండల అధికారులు కానీ, జిల్లా అధికారులు కానీ అందరూ కూడా వెళ్ళి ఇట్లా గ్రామ సభ, పట్టణంలో వార్డ్ సభ కూడా నిర్వహిస్తున్నాము. సో మేజర్గా మీరు అందరూ కూడా ఈ రోజు ఇక్కడికి వచ్చారు. సో మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే మీకు కూడా చాలా పనులు ఉంటాయి, కానీ ఇప్పుడు పండుగ ఉన్నా పనులు ఉన్నా కూడా మీరు అందరూ ఈ రోజు వచ్చారు. సో మీరు కూడా మంచి ఒక క్రమశిక్షణతో ఇక్కడ ఉన్నారు. మీ ఏమైనా సమస్యలు ఉన్నా కూడా చాలా మంచి మార్గంలో, మంచి పద్ధతిలో చెప్తున్నారు. కాబట్టి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్గొంటున్న గౌరవ సబ్ కలెక్టర్ గారు, డిఆర్డిఓ గారు, ఎంపీడీఓ గారు, ఎంఏఓ గారు, ఏఈఓ గారు, ఇతర అధికారులు, ఏఎంసీ చైర్మన్ గారు, గ్రామ పెద్దలు, గ్రామ సభలో వచ్చిన అందరూ గ్రామ ప్రజలకి కూడా మళ్ళీ ఒక్కసారి నమస్కారం కూడా తెలియజేస్తున్నాం. రైతు భరోసా గురించి చాలా మంచిగా మీ ఏఈఓ గారు ఆల్రెడీ చెప్పారు. మనం ఇప్పటి వరకు 10,000 సంవత్సరానికి ఎకరా, ఇప్పుడు 12,000 సంవత్సరానికి ఒక ఎకర్కి ప్రభుత్వం 26 తారీఖు నుంచి ఇవ్వబడుతుంది. దీనికి సంబంధించిన ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క గుంట భూమి కూడా, ప్రతి ఒక్క ఇంచు భూమి కూడా వ్యవసాయంకి ఉపయోగించవచ్చు. ఎక్కడైనా వ్యవసాయంకి ఉపయోగించలేకున్న భూమి ఏమీ లేవు. ఆర్ఓఎఫ్ఆర్ భూమి కూడా, అంటే అటవీ హక్కు పత్రం ఉన్నా కూడా, ఎవరైతే పట్టాదారు ఉన్నారో వారి కూడా మనం ఎక్కడైనా మళ్ళీ పరిశీలన చేయాల్సిన అక్కర్లేదు. వారి కూడా ఆటోమేటిక్గా 26 తారీఖు నుంచి రైతు భరోసా స్కీమ్ కూడా పడతాయి, మీ అకౌంట్లో కూడా డబ్బులు పడతాయి, మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం.
దీంతో పాటు మళ్ళీ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కూడా ఎవరైతే భూమి లేని వారు ఉన్నారో, 23-24 సంవత్సరంలో ఆ కుటుంబంలో 20 రోజు కంటే తగ్గకుండా పని చేసిండ్రో వారి కూడా ఇందాక ఎంపీడీ గారు లిస్ట్ చదివారు. ఇంకా కొందరు మిస్ అయ్యారు. సో ఇక్కడ మీరు దయచేసి ఇవ్వండి. ఈ రోజు ఎవరెవరు మిస్ అయ్యారు మళ్ళీ దరఖాస్తు కూడా ఇవ్వండి. ఇక్కడ టీం కూడా మొత్తం ఇక్కడే ఉంటుంది. ఎంపీడీ గారు మీకు ఇంకా ఈ రోజు గ్రామ సభ ఉందో లేదు. సో ఎంపీడీ గారు కూడా ఇక్కడే ఉంటారు. పంచాయత్ సెక్రటరీ, ఫీల్డ్ అసిస్టెంట్ అందరూ ఇక్కడే ఉన్నారు. కాబట్టి ఎవరైనా ఇందిరమ్మ ఆత్మీయ భరోసాలో మిస్ అయ్యారు, వారికి గైడ్ లైన్స్ ప్రకారం వర్తిస్తాయి. మీరు ఇక్కడ కూడా దయచేసి మీ అప్లికేషన్ ఇచ్చి వెళ్ళాలి. అవి కూడా నమోదు చేస్తాము. వారికి కూడా తప్పకుండా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా డబ్బులు కూడా వస్తాయి. దీంతో పాటు కొత్త రేషన్ కార్డు గురించి కూడా ఆల్రెడీ మన గత కొద్ది రోజుల నుంచి మీ పంచాయత్ సెక్రటరీ ఇంటికి వచ్చి మళ్ళీ అది వెరిఫికేషన్ కూడా చేయడం జరిగింది, ఫీల్డ్ వెరిఫికేషన్. సో దాంట్లో కొందరు అడిషన్స్ కావచ్చు, అంటే ఆల్రెడీ రేషన్ కార్డు ఉన్నాయి, ఇంకొక సభ్యురాలకి పేర్లు మనం నమోదు చేయాలి. లేదు పెళ్లి అయింది, కొత్త రేషన్ కార్డు రావాలి. అట్లా ఆల్రెడీ కొన్ని చేయడం జరిగింది, కానీ ఇంకా కొన్ని మిస్ అయినాయి. అవి కూడా ఏవైతే 40, 50 ఇట్లా అంటున్నారు. సో 40, 50లో కొత్త కావచ్చు, మొత్తం కొత్త రేషన్ కార్డు కావాలి అట్లా కావచ్చు, లేదు ఉన్న రేషన్ కార్డులో పేరు ఇంకా నమోదు చేయాలి అట్లా కూడా కావచ్చు. ఏవైతే ఇందాక పేరు చదివామో దాంట్లో ఎవరైనా కవర్ కాలేదు.